హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు నేను ఎయిత్ సోషల్ టెక్స్ట్ బుక్లోని ద్రవ్యం బ్యాంకింగ్ అనే లెసన్లో నెఫ్ట్ ఆర్టీజీఎస్కు సంబంధించిన డబ్బు పంపే విధానం ఉంటుంది. ఇందులోని ఎంతెంత పరిమితి ద్వారా డబ్బు వేరే వాళ్ళకి సెండ్ చేయాలనే విషయంలో కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది. ఆ కన్ఫ్యూజన్ నేను ఇప్పుడు ఒక కోడ్ ద్వారా క్లియర్ చేస్తాను, కొంచెం శ్రద్ధగా వినండి. అయితే మొదట వచ్చేసి ఈ నెఫ్ట్ అనేది ఉంది కదా, ఈ నెఫ్ట్ అనే దాన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఎంత డబ్బు సెండ్ చేయాలి ఎలా గుర్తుపెట్టుకోవాలంటే నెఫ్ట్ అనే దాన్ని ఫస్ట్ రెండు లెటర్స్ తీసుకోండి. ఇందులో ఎన్ఈ అని ఉంది కదా, ఈ ఎన్ఈ అంటే మనం వాట్సాప్లో జనరల్గా చాటింగ్ చేసేటప్పుడు ఎన్ఈ నీ అంటాం కదా, నీ ఎన్ఐ నీ ఎన్ఈ నీ, ఇలా నీ అంటే నీ ఇష్టం వచ్చినంత సెండ్ చెయ్యి, దానికి పరిమితి లేదు అని అర్థం. రెండోది వచ్చేసి ఆర్టీజీఎస్. ఆర్టీజీఎస్ అంటే రియల్ టైమ్ గ్రాస్ సెటిల్మెంట్. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఈ ఆర్టీజీఎస్లో టీ ఉంది కదా, టీని బయటికి లాగండి. టీ అంటే అర్థం ఏంటంటే టూ ల్యాక్స్ అని గుర్తుపెట్టుకోండి. టూ అంటే టూ ల్యాక్స్, ఈ ఆర్టీజీఎస్లో టూ ల్యాక్స్ కన్నా పైన ఎంతైనా పంపొచ్చు. ఓకే, నా ట్రిక్ నచ్చితే నా ఛానల్ లైక్ చేసి.